ప్రముఖ ఐఏఎస్ అధికారి, మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి గారు, అలాగే హైకోర్టు న్యాయవాది పృథ్వీరాజ్ సింగ్ సంయుక్తంగా obc la porubata అనే పుస్తకాన్ని రచించారు. ఆరేళ్ల లోతైన పరిశోధన, ఆరు రాష్ట్రాలు తిరిగి లోతైన పరిశోధనతో ఈ దేశంలో వెనుకబడిన బీసీ వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కారాలను ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. తొమ్మిది విభాగాలుగా పలు అంశాలపై లోతైన దృష్టి సారిస్తుందని ఓబీసీ మేనిఫెస్టో, అలాగే దేశవ్యాప్తంగా ఓబీసీ నాయకులతో జరిపిన సమావేశాలు, బ్రిటిష్ కాలం నుండి బీసీలకు కులవృత్తులపై జరిగిన సామాజిక దాడి, ఆర్థిక దోపిడీ, కాకా కలేకర్ కమిషన్ నుండి మండల్ కమిషన్, న్యాయమూర్తి రోహిణి కమిషన్ వరకు జరిగిన పరిణామాలను ఈ పుస్తకంలో పొందుపరిచారని తెలిపారు. బీసీలను చైతన్యపరిచి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో ముద్రించిన పుస్తక ఆవిష్కరణకు ఐఏఎస్ నరహరి రచించిన obc la porubata పుస్తకాన్ని శనివారం హైదరాబాద్లోని నాంపల్లి తెలుగు విశ్వవిద్యాలయ సమావేశ మందిరంలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అలాగే ఎంపీ ఈటెల రాజేందర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు దాసోజు శ్రవణ్, అద్దంకి దయాకర్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దేశంలోని ఓబీసీలంతా సంఘటితమై అధికారాన్ని చేజిక్కించుకోవాలని పుస్తక రచయిత ఐఏఎస్ నరహరి గారు పిలుపునిచ్చారు. ఆ తర్వాత దానంతట అదే సామాజిక న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. దేశంలో ఎనభై కోట్ల ఓబీసీల ఆశయాలు, ఆశలు, సమస్యలు, వాటి పరిష్కారాలపై obc la porubata పుస్తకాన్ని రాశానని తెలిపారు. కులగణన ద్వారా సామాజిక న్యాయం జరుగుతుందని తాను నమ్ముతున్నట్లు చెప్పారు.